మంచిర్యాల జిల్లా R T A అధికారులకు, జిల్లా కలెక్టర్ గారికి విజ్ఞప్తి. మంచిర్యాల జిల్లాలో ఏవైతే త్రీ వీలర్స్ ఆటోస్ ఉన్నాయో ఆటోల పైన స్పెషల్ డ్రైవ్ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ప్రధానంగా కోల్ బెల్ట్ ఏరియా కాబట్టి ఇక్కడ అత్యధికంగా ఆటోల్ని వినియోగిస్తారు ట్రా ఏది ట్రాన్స్పోర్ట్ కోసం. అటువంటి ట్రాన్స్పోర్ట్ కోసం ఉపయోగించేటువంటి ఆటోలకు చాలా వరకు ఆటోలు కాలం చెల్లిన ఆటోలు ఉన్నాయి. ఉదాహరణ బెల్లంపల్లి ప్రాంతం చూసుకుంటే ఈ ప్రాంతం నుంచి అనేక గ్రామీణ ప్రాంతాలకు కనెక్టివిటీ ఉంటుంది. వాటిలో చాలా వరకు గ్రామాలకు బస్ సౌకర్యం ఉండదు కాబట్టి ఆటోలనే ఉపయోగిస్తూ ఉంటారు. మరి ఆ యొక్క ఆటోలకి కనీసం ఇన్సూరెన్స్లు ఉండవు, కాలం చెల్లినటువంటి ఆటోలు ఉంటాయి. డ్రైవర్లకు చాలామందికి డ్రైవింగ్ లైసెన్సులు ఉండవు, కానీ వాళ్ళు ఆటోలు పట్టుకొని వంద స్పీడ్ల మీద రోడ్డు మీద తిరుగుతూ ఉంటారు. అంటే ఏదైనా ప్రమాదం జరిగితే ఆ ఆటో డ్రైవర్ ఆ డ్రైవర్ కుటుంబమే కాదు, ఆ ఆటో యజమాని కుటుంబమే కాదు, ఆ రోడ్డు మీద వచ్చేటువంటి సామాన్య ప్రజల, అమాయక ప్రజల కుటుంబాలు కూడా ఈరోజు అన్యాయంగా బలి అవుతూ ఉన్నాయి. కాబట్టి ఆటోలకు ఇన్సూరెన్స్ ఉందా లేదా, డ్రైవర్లకు కనీసం లైసెన్స్ ఉందా లేదా అనేది ఒకసారి ఒక వారం రోజులు స్పెషల్ డ్రైవ్ చేయాలని చెప్పేసి R T A అధికారులను విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకనంటే మీరు చూడండి, చాలా వరకు ఆటోలు కాలం చెల్లినవి ఉంటాయి. వెనక నుంచి వచ్చేవాడికి ఆటో ముందుకు వెళ్ళిపోతుంటే వెనకొచ్చే ఆటో వాడి బైక్ కానీ మరొక ఇంకేదైనా వెహికల్ ఉంటే రోడే కనిపించదు, మొత్తం పొగతో ధూళితో నిండిపోయి ఉంటుంది. అట్లాగే ఆ ఆటో డ్రైవర్ కనీసం ఎదురుగా వచ్చినోనికి సైడ్ ఇవ్వాలా లేకపోతే ఏదా అనేది ఉండదు. ఎక్సలేటర్ ఉంటే చాలు వేసుకొని పోవచ్చు, ఎంత స్పీడ్ అయినా పోవచ్చు, ఏదైనా చేయొచ్చు, రోడ్ అంతా మనదే అనే ధోరణిలో డ్రైవ్ చేస్తూ ఉంటారు. మరి పోనీ వాటి వల్ల ఏదైనా ప్రమాదం జరిగితే ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకుంటారా, లేకపోతే వీళ్ళేమైనా కాంపెన్సేషన్ ఇస్తారా అంటే లక్షల రూపాయలు కాంపెన్సేషన్ ఇచ్చే పరిస్థితిలో వీళ్ళు ఉండరు. ఐదు వేలు కట్టుకొని ఇన్సూరెన్స్ తీసుకునేటువంటి ఆలోచన ఉంది. దీనివల్ల స మొత్తం వ్యవస్థలో రోడ్డు పాలన కుటుంబాలు, సామాన్యుల కుటుంబాలు, తప్పు లేని వాడి కుటుంబం కూడా రోడ్డున పడేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి అధికారులు ఎప్పుడూ డబ్బులు వసూలు చేయడం, ఎప్పుడూ ఫైన్లు వేయడమే కాదు, స్పెషల్ డ్రైవ్స్, ఇటువంటి స్పెషల్ డ్రైవ్ చేయడం వల్ల ఆటో డ్రైవర్ల కుటుంబాలకు కూడా భద్రత ఉంటుంది. ఒక రకంగా యజమాని కుటుంబానికి భద్రత ఉంటుంది, యజమానికి భద్రత ఉంటుంది. సామాన్య ఏదైనా అనుకోని సంఘటన జరిగినప్పుడు రోడ్డు ప్రమాదం జరిగితే అమాయకులైనటువంటి వాళ్ళ కుటుంబాలకు కూడా భద్రత ఉంటుంది ఇన్సూరెన్స్ ద్వారా. కాబట్టి అట్లాంటి సందర్భాల్లో డ్రైవింగ్ లైసెన్స్ తీసుకోవాలనే ఆలోచన కూడా చాలామందికి ఉంటుంది. లైసెన్స్ ఉన్నవాడు కొంత జాగ్రత్తగా నడుపుతాడు, బాధ్యతాయుతంగా ఉంటాడు. కాబట్టి ఖచ్చితంగా R T A అధికారులకు ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్న బెల్లంపల్లి ప్రాంతంలో స్పెషల్ డ్రైవ్లు ఒక వారం రోజులు స్పెషల్ డ్రైవ్ వేస్తే తప్ప ఒకరోజు ఏదో తూతు మంత్రంగా వేస్తే నిలబడదు. కాబట్టి వాళ్ళు తప్పించుకొని ఒకరోజు నెక్స్ట్ డే మళ్ళీ రోడ్డు మీదకి వస్తారు. కాబట్టి ఒక వారం రోజులు వేస్తే ఆటోమేటిక్గా సెట్ అవుతుంది.